క‌రోనా పేరు చెబితే ఇప్పటికీ జనాల్లో వణుకు పుడుతోంది. china నుంచి ప్రపంచానికి పాకిన ఈ వైరస్ ఒక్కో దేశాన్ని చిగురుటాకులా వణికించిన విషయం తెలిసిందే. 4 ఏళ్ల క్రితం ఇదే సమయంలో క‌రోనా విలయతాండవం సృష్టించింది. కోవిడ్-19 దెబ్బకు సామాన్యుడి నుంచి అగ్రదేశాల వరకు కుదేలయ్యాయి. అయితే మరోసారి చైనాలో హాస్పిటల్స్ కు జనం క్యూ కడుతున్నారని నేషనల్, ఇంటర్నేషనల్ మీడియాలో కథనాలొస్తున్నాయి. 2-3 వైరస్లు అక్కడి జనానికి సోకుతున్నట్టు సమాచారం. అయితే దీనిపై china ఇతర దేశాలకు కానీ, ప్రపంచ ఆరోగ్య సంస్థకు కానీ అధికారికంగా వెల్లడించలేదు. ఇవి చలికాలంలో సాధారణంగా వచ్చే వ్యాధులేనని, పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆ దేశం చెప్పుకొస్తుంది. దీనిపై china నుంచి ఎటువంటి అధికార ప్రకటన వెలువడలేదు. కోవిడ్-19తో పాటు Influenza-A, HMPV, mycoplasma pneumoniae వంటి వైరస్లు వ్యాప్తి చెందుతున్నాయని అంతర్జాతీయ మీడియా వార్తలు రాసుకొచ్చింది. HMPV virus లక్షణాలు కూడా ఫ్లూ, ఇతర శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల మాదిరిగానే ఉంటాయని వైద్య నిపుణులు వెల్లడించారు. దగ్గు, జ్వరం, ముక్కుదిబ్బడగా అనిపించడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటివి కనిపిస్తాయి. వైరస్ తీవ్రత ఎక్కువగా ఉన్న వారిలో బ్రాంకైటిస్, నిమోనియాకు దారితీయవచ్చునని వైద్యులు చెబుతున్నారు. అయితే 2001లోనే హ్యూమన్ మెటానిమో వైరస్ గుర్తించారు. వ్యాధి లక్షణాలు బయటకు కనిపించడానికి 3 నుంచి 6 రోజులు పడుతుంది. అమెరికాకు చెందిన Centers for Disease Control and Prevention ప్రకారం చిన్నారులు, వృద్ధులు, బలహీనమైన రోగనిరోధక శక్తి కలిగిన వ్యక్తులు దీని బారిన పడే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. అక్కడి ఆసుపత్రులకు సంబంధించిన వీడియోలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కోవిడ్ తరహా లక్షణాల్లో కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. ఓ అంతర్జాతీయ మీడియా సంస్థ విడుదల చేసిన నివేదిక అందుకు బలం చేకూరుస్తుంది. అయితే ఈ వ్యాధి అక్కడి సీజనల్ వ్యాధినని ఆ దేశం పేర్కొంటుంది. ఈ వ్యాధి చైనాతో పాటు జపాన్లోనూ విస్తరిస్తున్నట్టు సమాచారం. ఈ వైరస్ సోకకుండా చిన్న చిన్న జాగ్రత్తలతో నివారించుకోవచ్చని వైద్య నిపుణులు తెలుపుతున్నారు. చేతులను సబ్బుతో 20 సెకండ్లతో పాటు శుభ్రం చేసుకోవాలి. ఆ పరిశుభ్రత చేతులతో ముఖాన్ని, కళ్లను తాకకూడదు. ఎవరైనా వైరస్ సోకిన వారుంటే వారికి దూరంగా ఉండడం, వారు వాడిన వస్తువులు వాడకూడదని వైద్యులు చెబుతున్నారు. చైనాలో వ్యాపిస్తున్న HMP వైరస్తో ప్రస్తుతానికి ఇండియాకు ఎలాంటి ముప్పు లేదని ఆరోగ్య సేవల డైరెక్టర్ జనరల్ అతుల్ గోయల్ తెలిపారు. చైనాలో వ్యాపిస్తున్న వైరస్ అంశంపై సమాచారం తెప్పిస్తున్నామన్నారు. గత నెలలో శ్వాసకోశ సమస్యలు కేసులు ఏమీ పెరగలేదని స్పష్టం చేశారు.